రైట్, అహ్మదాబాద్ నుంచి లండన్ కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన సంఘటన దేశాన్ని మొత్తం కలిచివేసింది. అయితే ఈ ప్రమాదానికి గురైన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ అహ్మదాబాద్ లో పర్యటిస్తున్నారు. కాసేపటి క్రితమే అహ్మదాబాద్ కు ప్రధాని నరేంద్ర మోదీ చేరుకున్నారు. అయితే ఈ ఘటనకి సంబంధించి, ఈ అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్, అప్డేట్స్ ఏంటి?
ప్రధాని నరేంద్ర మోడీ అహ్మదాబాద్ చేరుకున్నారు. నిన్న అహ్మదాబాద్ నుండి లండన్ కు బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన సంఘటన స్థలాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు, ఉన్నతాధికారులతో ఆ స్థలాన్ని పర్యటించి అక్కడ ఉన్న పరిస్థితిని అధికారుల ద్వారా తెలుసుకోనున్నారు. అనంతరం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రుల కుటుంబాలను వారిని పరామర్శిస్తారు. అదేవిధంగా అక్కడ ఉన్న ఉన్న అధికారులతో ప్రత్యేకమైనటువంటి సమీక్ష సమావేశం కూడా నిర్వహించనున్నారు. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి వివరాలను ఉన్నతాధికారులతో ఆ వివరాలను సేకరించనున్నారు. ఇప్పటికే అధికారులు అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకు, ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారికి ఉన్నతమైనటువంటి వైద్యం అందించాలన్నటువంటి ఆదేశాలు ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చారు. అదేవిధంగా సంఘటన స్థలంలో ఎవరెవరు చనిపోయారు, ఎంత మంది చనిపోయారు, వాళ్ళ పూర్తి డేటాను కూడా ప్రధానికి అధికారులు అందజేయనున్నారు. ముఖ్యంగా విదేశీ ఆ పర్యటన కోసం, అదేవిధంగా వివిధ ఆ పనుల మీద వచ్చినటువంటి విదేశీయులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు కూడా ఆ వివరాలను అందించాలన్నటువంటి ఆదేశాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయా దేశాలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు వెంటనే సమాచారం అందించాలన్నటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్నతాధికారులకు చెప్పారు. ప్రస్తుతం ఆ ప్రధాని నరేంద్ర మోడీ అదేవిధంగా వైమానిక అధికారులతో పాటు రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు, ఇతర ఉన్నతాధికారులు, ఆ జిల్లా కలెక్టర్ సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రధానికి జరిగిన సంఘటన వివరాలను తెలియజేశారు. ప్రధానంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి వారికి ఎలాంటి వైద్య సాయం అందించాలన్నా కూడా అవసరం అనుకుంటే ఉన్నత ఆసుపత్రులకు ఢిల్లీ కానీ మిగతా ఆసుపత్రులకు కానీ తరలించి వాళ్లను కాపాడాలన్నటువంటి ఆదేశాలను కూడా ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులకు, వైద్య అధికారులకు సూచించారు. ప్రధానంగా ఈ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలను సేకరిస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి అంటే అధికారికంగా ఒక ప్రకటన రాకుండా కూడా ఏమైనా కుట్రపూరితమైనటువంటి ఆ అంశం ఏదన్నా ఉందా అన్నటువంటి కోణంలో కూడా ఇటు ఉన్నతాధికారులు ప్రత్యేకంగా సమీక్ష చేస్తున్నారు. వాటి వివరాలను కూడా ఆ ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్నతాధికారులు వివరించనున్నారు. మొత్తంగా ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ అహ్మదాబాద్ లో ఉన్నటువంటి ఆ సంఘటన వివరాలను సమీక్షించడంతో పాటు వాళ్లకు బాధ్యులైనటువంటి వారిని కుటుంబాలను పరామర్శించి వాళ్లకు సహాయం అందించడంతో పాటు ఎప్పటికప్పుడు ఆ అక్కడ ఉన్నటువంటి వివరాలను ఉన్నతాధికారులతో సమీక్షించనున్నారు. గ్రేస్.
రైట్ శ్రీనివాస్, అంటే అహ్మదాబాద్ లో చోటు చేసుకున్న ఈ విమాన ప్రమాదం ఏదైతే ఉందో ఇది సామాన్యమైంది కాదు, అతి పెద్ద విమాన ప్రయాణంగా చెప్పొచ్చు. అంటే అధికారుల నిర్లక్ష్యమో లేక సాంకేతిక లోపమో తెలీదు, ఎవరి అజాగ్రత్త వల్ల ఈ ప్రమాదం జరిగింది. అసలు ఎయిర్ ఇండియా దీన్ని ఎలా వివరిస్తుంది?
ముఖ్యంగా ఇప్పటి వరకు ఇటు ప్రభుత్వం కానీ ఎయిర్ ఇండియా కానీ పూర్తి ఆధారాలతో కూడిన అధికార ప్రకటన చేయలేదు. అయితే ఆ సాంకేతిక లోపంగానే అధికారులు భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ ఎయిర్ ఇండియా అధికారులు కానీ దీని మీద అంటే సమీక్ష నిర్వహించిన తర్వాత దానికి సంబంధించినటువంటి శిథిలాలను, తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ కు సంబంధించినటువంటి క్యాల్కులేట్ పాయింట్ ను వాటన్నిటిని తెలుసుకొని అధికారికంగా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వివరించనున్నారు. ఎయిర్ ఇండియా అధికారులు మాత్రం ఇప్పుడు సహాయక చర్యలు చేపట్టడంతో పాటు అక్కడ ఉన్నటువంటి బాధితులకు, క్షతగాత్రులకు వైద్య సహాయం అందించడం, సహాయక చర్యలు చేపట్టడంలోనే నిమగ్నమయ్యారని చెప్పవచ్చు. ప్రత్యేక బృందం అయితే దీని మీద ఎందుకు ఈ సంఘటన జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, సాంకేతిక లోపమా లేదంటే కుట్రపూరితమైనటువంటి ఏదన్నా అంశం ఉందా అన్నటువంటి విషయాన్ని కూడా పూర్తిగా లోతుగా పరిశీలించి ప్రభుత్వానికి ఆ నివేదిక అందించే అవకాశం ఉంది. అధికారికంగా మాత్రం ఇప్పుడు ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు ఎయిర్ ఇండియా కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. మొత్తంగా ఈ సంఘటనను దేశవ్యాప్తంగా ఒక కుదుపు కుదిపిందని చెప్పవచ్చు. ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఆ ఈ సంఘటన జరగడంతో ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ గా ఉంది. ఈ మధ్య జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని కొంత సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వానికి అందించింది. అంటే ఇలాంటి దాడులు జరగవచ్చు, విమానాలను హైజాక్ చేయవచ్చు, కూల్చవచ్చు అనేటువంటి ఇంటెలిజెన్స్ నివేదిక పట్ల కూడా అప్రమత్తంగా ఉంది. ఆ కోణంలో కూడా కేంద్ర దర్యాప్తు బృందం ఒక నివేదిక అందజేసే అవకాశం ఉందని చెప్పవచ్చు. అయితే సాంకేతిక లోపమా లేదంటే కుట్రపూరితమా, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పైలట్ కావచ్చు, ఇతర కో పైలట్ కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్యమా అన్నటువంటి విషయం మీద కూడా పరిశీలన చేస్తున్నారు. దీని మీద పూర్తిగా ఆ ఒక నివేదిక అందజేసిన తర్వాతనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పవచ్చు. గ్రేస్.
రైట్ శ్రీనివాస్, అంటే ఈ విమాన ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న వారు, ఆ విమాన సిబ్బంది క్రూవే కాకుండా ఇంకా బయట ఏదైతే ఆ విమానం కుప్పకూలిన ప్రాంతంలో బీజే మెడికల్ బాయ్స్ హాస్టల్ ఏదైతే ఉందో అందులో కూడా ఇరవై నాలుగు మంది మృతి చెందినట్లు, మృతుల సంఖ్య కూడా ఉన్నట్టు తెలుస్తోంది మనకి. మరి ఇప్పుడు ఆ శిథిలాల కింద ఇంకా కూడా మృతదేహాలు లభ్యమయ్యే అవకాశం ఉందా? అసలు దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ముఖ్యంగా విమాన ప్రమాద సంఘటన అక్కడ ఉన్నటువంటి కొద్ది దూరంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ హాస్టల్ మీద కూలడంతో హాస్టల్లో అప్పుడే మధ్యాహ్న భోజనం లంచ్ చేస్తున్నటువంటి సమయంలో కూలడంతో పెద్ద ఎత్తున ఆ ప్రాణ నష్టం జరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇరవై నాలుగు మంది వైద్య విద్యార్థులు మృతి చెందినట్టు ఇప్పటి వరకు ప్రాథమిక సమాచారం అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు కూడా సహాయక చర్యలు అక్కడ ఉన్నటువంటి శిథిలాలను తొలగించే ప్రయత్నంలో ఆ అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మాత్రం ఆ ఇరవై నాలుగు మంది వైద్య విద్యార్థులు చనిపోయారన్నటువంటి సమాచారాన్ని ప్రాథమికంగా అందజేశారు. అయితే శిథిలాలలో ఇంకా ఎవరైనా ఉన్నారా అన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఆ సహాయక చర్యల్లో బయటపడితే తప్ప చెప్పలేమని చెప్తున్నారు. అంటే యుద్ధ ప్రాతిపదికన ఇటు ప్రభుత్వము, అదే విధంగా వైమానిక దళ సిబ్బంది, ఆ ఇతర అధికారులు ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నారు. శిథిలాలను తొలగిస్తే తప్ప ఇంకా ఎంతమంది మృతి చెందారు అన్న విషయాన్ని, వైద్య విద్యార్థులు ఉన్నారా అన్నటువంటి విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పలేమన్నటువంటి ఆ విషయాన్ని అక్కడ ఉన్న ఉన్నతాధికారులు స్పష్టం చేస్తున్నారు. మొత్తంగా ఇటు వైద్య విద్యార్థులు మాత్రం ప్రాణాలు కోల్పోవడం పూర్తిగా దురదృష్టకరం అన్నటువంటి విషయాన్నిగా ఆ ఇటు ప్రభుత్వం ఇటు అధికార యంత్రాంగం చెప్తుంది. ముఖ్యంగా వైద్య విద్యార్థులు చనిపోవడం పట్ల అక్కడ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఆ పరీక్షలు కూడా వాయిదా వేసినట్లు చెప్తున్నారు. మొత్తంగా వైద్య విద్యార్థులు ఎంతమంది మృతి చెందారన్నటువంటి విషయాన్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు.
రైట్ శ్రీనివాస్, అంటే సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి ఆ ఘటనా స్థలిలో?
అయితే ముఖ్యంగా మెడికల్ కాలేజీకి సంబంధించిన హాస్టల్ భవనం పైన ఉన్నటువంటి కొన్ని శిథిలాలను ఇంకా తొలగిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వైమానిక అధికారులు, ఇతర సిబ్బంది వాటిని తొలగిస్తున్నారు. ఏదైనా ఆ వేరే అంటే ప్రమాదం జరిగిన చోట చుట్టుపక్కల ప్రాంతాలలో ఇంకా ఎవరైనా మృతాలు మృతదేహాలు దొరుకుతాయా అనేటువంటి దాంతో సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికి కూడా ఆ దాదాపుగా పూర్తి కావస్తుంది. ఇప్పటి వరకు మాత్రం కొత్తగా అంటే మృతదేహాలు లభ్యమైనట్లు సమాచారం లేదు. మొత్తంగా ఇంకొక మూడు నాలుగు గంటల వరకు పూర్తిగా అధికారికంగా సమాచారం అందించే అవకాశం ఉంది. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పవచ్చు గ్రేస్.
రైట్, ఇప్పటికే డీజీసీఏ బృందం కూడా దీనిపై దర్యాప్తు చేపట్టింది. ఈ ఘటనపై అసలు ఎందుకు ఇలా టేక్ ఆఫ్ అయిన నిమిషంలోనే క్రాష్ జరిగింది అనే అంశంపై కానీ పూర్తిగా విచారణ జరిపిస్తోంది. అండ్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అహ్మదాబాద్ చేరుకున్న ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తున్నారు. మరి ఇంకా అధికారికంగా ఎలాంటి చర్యలు చేపట్టి అసలు పూర్తి వివరాలు ఎప్పటికీ ఒక కొలిక్కి రావచ్చు, ఎప్పుడు ప్రకటిస్తారు?
అదే ఇప్పటికే ప్రాథమికంగా ఒక దర్యాప్తు బృందం దాని మీద పూర్తిగా ఆ ఒక నివేదికను రూపొందించింది. ఇటు సాంకేతిక లోపమా, లేదు అంటే అందులో పనిచేస్తున్నటువంటి పైలట్ లోపమా, ఇతర ఆ కుట్ర కోణాలు ఉన్నాయా, ఏదన్నా ఆ అంటే దేశ ద్రోహులు కావచ్చు, లేదు అంటే ఇతర ఆ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళ సహకారంతో కూల్చివేశారన్నటువంటి సమాచారాన్ని కూడా సేకరిస్తారు. మొత్తంగా అన్ని కోణాల నుంచి ఆ కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఎయిర్ ఇండియా అధికారులు దీని మీద ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒక బృందం కూడా ఆ దీన్ని పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తుందని చెప్పవచ్చు. ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎలాంటి రిపోర్ట్స్ వస్తాయి, ఎందుకు ఈ సంఘటన జరిగింది అనేటువంటి దాని మీద ఆ కొంత సమాచారం సేకరించి పూర్తిగా ఆధారాలతో కూడినటువంటి సమాచారాన్ని ప్రభుత్వానికి అందించ చేసిన తర్వాతనే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఇటు ప్రధానమంత్రి పర్యటన ఉండడం వల్ల అధికారులు కూడా ఇప్పుడే ప్రకటించే అవకాశం లేదు. మొత్తంగా ప్రధాని పర్యటన అనంతరం ఈ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పవచ్చు. మొత్తంగా సాంకేతిక లోపమా, లేదు అంటే అందులో ఉన్నటువంటి ఆ వైమానిక సిబ్బంది అంటే ఎయిర్ ఎయిర్లైన్స్ లో ఉన్నటువంటి ఆ పైలట్, కో పైలట్ సంబంధించినటువంటి వాటిని కూడా వాళ్ళకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. ఈ అన్ని కోణాల నుండి దర్యాప్తు చేసిన తర్వాతనే అధికారికంగా ప్రధాని పర్యటన అనంతరం ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే అధికారికంగా ఎందుకు కూలింది, దీనికి సంఘటనకు బాధ్యులు ఎవరు అన్నటువంటి విషయాన్ని ప్రకటించే అవకాశం ఉందని చెప్పవచ్చు Grace.
Right Srinivas, thank you thank you for the update.